డాక్టర్ గారు, ఈరోజు బ్యూటీ టిప్లో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా పింపుల్స్ వచ్చిన భాగంలో మనం ఏం అప్లై చేసినా లేదంటే ఏం రాసుకుంటే గనక నొప్పి, దురద ఇలాంటివన్నీ తగ్గుతాయో చెప్తారా?
అయ్యా, మనందరి ఇళ్లల్లో తులసి చెట్టు ఉంటుంది కదా, తులసాకులన్నీ గిల్లేసుకుని పుదీనా కూడా కుండీల్లో బాగా పెంచుకుంటున్నారు. ఆ పుదీనా ఆకులన్నీ ఈ రెండుటిని గ్రైండ్ చేసి పేస్ట్లా చేసేసి ఆ పేస్ట్ని మొటిమల భాగంలో కనుక రాసేసి లైట్గా అట్లా అవి పగలకుండా కాస్త అట్లా మర్దంలాగా అట్లా పూసి ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ఉంచేసి అట్లా క్లీన్ చేసుకుంటే ఈ పుదీనాలోనూ తులసిలో ఉండే ఔషధ గుణాలు చక్కగా ఈ పింపుల్కి కారణమైన ఆ ఇన్ఫెక్షన్ కారణమైన బ్యాక్టీరియాని చంపేయటానికి, అక్కడ హీలింగ్ స్పీడ్గా ఉండటానికి, మచ్చపడకుండా ఉండటానికి, ఇక్కడ అధికంగా ఆయిల్ గ్రంథులు ఎక్కువ స్రవించి ఎక్కువ ఆయిల్ని సెక్రీట్ చేయటం వల్ల అందులోకి వెళ్ళి కొన్ని పేరుకుపోవటం, డెడ్ సెల్స్ పేరుకుపోవటం జరిగి పింపుల్ బయటకు వస్తున్నది అనమాట.
అవును. ఓకే.
అలాంటి అతిగా స్రవించకుండా ఆయిల్ నాళాలు మూసుకోకుండా రక్షించడానికి కూడా ఈ బాగా పనికొస్తుంది అనమాట. ఆ ఏరియాలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా ఈ పుదీనా తులసి కాంబినేషన్ పేస్ట్ బాగా పనికొస్తుంది అనమాట.
ఓకే.
కానీ మొటిమల పైన న్యాచురల్గా ఇట్లాంటి వాటిని మీరు ఉపయోగిస్తే బయట నుంచి కొనే వాటి అవసరం అసలు రాకుండా దీనితోనే మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు.